ఆత్మీయంగా అన్ని విషయాల్లో మనం అభివృద్ధి పొందుకున్నట్లయితే దేవుని ఆశీర్వాదాలకు, దీవెనలకు పాత్రులమవుతాం. ఆత్మీయంగా పరిపక్వత చెందకుండా దేవుని ఆశీర్వాదాలకు ఏ మాత్రము మన జీవితాలు పాత్రులుగా ఉండవు. అర్హత కలిగిన వారిగా మనం ఉండం. మనం దేవునికి మొదటిగా ఇష్టలుగా జీవించాలి. తర్వాత అన్ని విషయాల్లో దేవుణ్ణి మహిమపరిచేవారిగా, ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుని దగ్గర ఆశీర్వాదాన్ని ఆశిస్తారే కానీ దేవునికి ఇష్టమైన రీతిగా జీవించాలనే ఆశ వారిలో ఉండదు. ఇది చాలా భయంకరమైనది. మీ జీవితంలో మొదటిగా మీరు అన్ని విషయాల్లో దేవునికి అంగీకారమైన జీవితాన్ని జీవించాలా. దేవుని దృష్టికి పవిత్రముగా, పరిశుద్ధంగా, దేవుని వాక్యానుసారంగా మీరు జీవించినట్లయితే మీరు ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకుంటారు. అంత్య దినాల్లో మనమున్నాం, అపాయకరమైన రోజుల్లో మనమున్నాం. రాకడ సమయాన్ని ఎదుర్కొనే పరిస్థితుల్లో మన జీవితాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచమంతా చూస్తున్నాం మనం. రాకడకు సంబంధించినవన్నీ యేసయ్య ఏమైతే చెప్పారో, రాకడ ముందు ఎలా ఉంటది అని ప్రకటన గ్రంథములో ఏమైతే వివరించబడ్డాయో అవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కానీ క్రీస్తుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఈ లోకంలో యేసయ్య మార్గంలో నడవాలని, యేసయ్యకు అంగీకారమైన జీవితాలు జీవించాలనే జ్ఞానం లేక లోక సంబంధమైన వాటిని వెతుకుతూ ఉన్నారు. లోక సంబంధంగా పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. కానీ మొట్టమొదటిగా మీ జీవితాల్లో ఒక ఆశ కలిగి ఉండాలి. అదేమిటంటే నేను ఆత్మీకంగా ఆశీర్వదించబడాలి, ఆత్మీకంగా అభివృద్ధి పొందుకోవాలా. ఈ ఆశ మీలో ఉండాలా. ఆత్మీకంగా నువ్వు ఎప్పుడైతే అభివృద్ధి పొందుకుంటావో నువ్వు అన్ని విషయాల్లో అభివృద్ధి నీలో ఉంటుంది. మొదటిగా యేసయ్యను ప్రేమించే జీవితాలు మీరు కలిగి ఉండాలి. అంతేగాని ఈరోజు చాలామంది జీవితాల్లో సమాధానం ఎలా ఉంటుందో తెలీదు, మనశ్శాంతి ఎలా జీవించాలో తెలీదు, సంతోషంగా యేసయ్యలో ఎలా జీవించాలో తెలీదు. పాపపు బంధకానాల చేత బంధించబడ్డారు. పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుంటున్నారు కానీ ఆ పరిశుద్ధ గ్రంథము చేత్తో పట్టుకునేది కాదు, అది హృదయంలో పెట్టుకునేది అని చెప్పి చాలామందికి అవగాహన లేదు. ఇలాంటి మార్గంలో మీరు నడిచినట్లయితే అంత్య దినాల్లో ప్రభుని ఎదుర్కోవాల్సిన సమయంలో ఎటువంటి పరిస్థితి, ఎటువంటి దుస్థితి గుండా మీరు వెళ్ళవలసి వస్తుంది. కనుక మీరు అన్ని విషయాల్లో పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించండి, వాక్యాన్ని చక్కగా వినండి, వాక్య ప్రకారము జీవించడానికి సిద్ధపడండి. లోకాన్ని కానీ శరీరాన్ని కానీ ఏమాత్రము ప్రేమించకుండా మనం అన్ని విషయాల్లో అన్నిటికంటే ఎక్కువగా, అందరికంటే ఎక్కువగా మొదటిగా యేసయ్యను ప్రేమించే జీవితాలు మనం అలవర్చుకోవాలి. కనుక మీ జీవితంలో యేసయ్య చెప్పే ప్రేమ లేదు, ఆత్మ ఫలాలంటే ఏంటో తెలియదు. ప్రతి క్రైస్తవుడు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆత్మ ఫలాలు ఫలిస్తూ జీవించాల.
ప్రార్థనా జీవితము ఎలా ఉంటుందో తెలీదు. చాలామంది ప్రార్థనే చేసుకోరు. ఉదయకాలం ప్రార్థన ఉండదు, సాయంకాలం ప్రార్థన ఉండదు. ఒక సమయం ఏర్పాటు చేసుకొని దేవుని పాదాలు ఆశ్రయించాలనే ఆలోచన లేదు. మరలా అందరి ముందు మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, యేసయ్యని సొంత రక్షకుడిగా నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం అని చెప్తారు. కానీ కనీసం దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసే మనసు కూడా ఉండదు. ప్రార్థన అనేది క్రీస్తులో జీవించే జీవితాలకు ఆక్సిజన్ లాంటిది. చూడండి, మనం మనుషులుగా జీవిస్తున్నప్పుడు మనము గాలి పీల్చుకోకుండా, ఆక్సిజన్ పీల్చుకోకుండా ఉన్నట్లయితే మనం మరణిస్తాం. నీళ్ళల్లో పడిన వారు ఎందుకు చనిపోతారు? ఊపిరి ఆడక చనిపోతారు, గాలాడక చనిపోతారు. కొద్ది నిమిషాలు మాత్రమే బతుకుతారు. ఒక కొద్ది నిమిషాలు అయిన తర్వాత, కొద్ది సెకండ్స్ అయిన తర్వాత వాళ్ళు చనిపోతారు. అలాగనే ఆత్మీయ జీవితంలో కూడా ప్రార్థనా జీవితం చాలా అవసరం. ప్రార్థన చేయలేని క్రైస్తవుడు ఆత్మీయంగా బ్రతికి ఉండడం అసాధ్యం, ఇంపాసిబుల్. కనుక మీరు ఖచ్చితంగా ప్రార్థనా పరులై ఉండాలి. మనం ప్రార్థన చేస్తేనే ఆత్మానుసారంగా జీవించగలం. ప్రార్థన చేస్తేనే అది సాధ్యం, వాక్యానుసారంగా జీవించడం. ఎందుకంటే ప్రార్థన అనేది ఏమిటనంటే దేవునితో సహవాసము చేయడము. శ్రేష్టమైనటువంటి మహోన్నతుడు, మహాగణుడు, సర్వసృష్టి అయిన దేవునితో సహవాసము చేయడం. ఎప్పుడైతే మనము దేవునితో సహవాసము చేయడం మన జీవితంలో ప్రారంభిస్తామో, మనం అన్ని విషయాల్లో దేవుని వాక్యాన్ని ఫలించేవారిగా, ఆయన వెలుగుని ప్రకాశించేవారిగా మనం జీవిస్తాం. ప్రార్థన చేయకపోతే మనం ఎట్టి రీతిలో వాక్యానుసారంగా జీవించడం అసాధ్యం. కనుక ప్రతి ఒక్కరూ ప్రార్థనా పరులుగా ఉండాలి. ఈ అంత్య దినాల్లో చాలామందికి సైతాను అనేక రకాలుగా డిస్ట్రాక్ట్ చేస్తూ ఉన్నాడు. నువ్వు వాటిని సంపాదించుకో, ఇంకా వీటిని సంపాదించుకో, ఎప్పుడు లేని ఆలోచనలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. బహుగా శోధన గుండా వెళ్ళవలసి వస్తుంది. అనేకమైన అత్యాశ ఎక్కువైపోతుంది, జీవితం మీద ఆశ ఎక్కువైపోతుంది, సంపాదన పిచ్చి ఎక్కువైపోతుంది. డబ్బు ఎంత వచ్చినా సరిపోవడం. సో ఎంతగా ఆస్తిని సంపాదించాలా, ఏదో వాటిని సంపాదించాలా, వీటిని సంపాదించాలనే ఆ ఆలోచన ఎక్కువైపోతుంది మనుషులకి. దేవుని పాదాల దగ్గర మోకరించాలని, దేవునితో సత్సంబంధం కలిగి జీవించాలనే ఆలోచన అస్సలు లేదు. భార్యాభర్తల మధ్య సమాధానం లేదు. భార్యాభర్తలు సంతోషంగా సమాధానంగా జీవించాలనే ఆలోచన లేదు. భర్త అంటే భార్యకి పడడంలా, భార్య అంటే భర్తకు పడడంలా, కక్షలు, పగలు, కోపము. దేవుడు ఇదే చెప్పాడా? పరిశుద్ధ గ్రంథంలో ఏ భర్త కూడా భార్య మీద తిరగబడ్డట్టు కానీ, భార్యను కొట్టినట్టు కానీ, భార్యను చంపినట్టు కానీ మనం పరిశుద్ధ గ్రంథంలో ఏ భర్తల్ని చూడలా.
దేవుడు ఒకటే పెట్టాడు, తల్లిని తండ్రిని విడిచి నీ భార్యను హత్తుకొనుము. మొదట వారు ఇరువురు కూడా ఏక శరీరంగా ఉండాలి, ఒకటై ఉండాలనేది దేవుని ఉద్దేశమై ఉంది. కానీ ఈరోజు చాలా డిఫరెన్సెస్ వస్తూ ఉన్నాయి భార్యాభర్తల మధ్య. వివాహం అయితే చాలా ఘనంగా చేసుకుంటున్నారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు, అనేక మందిని పిలుస్తున్నారు, మా హోందా ఏదో చూపిస్తామంటున్నారు. కానీ వారి మధ్య ఉండాల్సిన సమాధానం ఉండడం లేదు, వారి మధ్య ఉండాల్సిన ఐక్యత ఉండడంలా, ప్రేమ ఉండడంలా. ఇది ఏమాత్రం దేవుణ్ణి మహిమపరిచే కుటుంబము కాదు. కుటుంబంలో ఆశీర్వాదము కావాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే తప్పక దేవుని మాట ప్రకారము జీవిస్తే నీవు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. కనుక తల్లిదండ్రుల్ని చూసుకోవద్దని నేను చెప్పడం లేదు, కానీ భార్యను ప్రేమించాలా. మొదటిగా యేసయ్య, ఆ తర్వాత భార్య వివాహమైన వారికి. అంతేగాని భార్యను విడిచిపెట్టడం, భార్యను బాధ పెట్టడం, వేదనపరచడం అది ఏమాత్రము మంచిది కాదు. అలాగనే భర్తలను వేధించే భార్యలు లేకపోలేదు, బహుగా హింసించేవారున్నారు, ఆ భర్తను గురించి వ్యతిరేకించేవారున్నారు. అందంగా లేడనో, మొరటిగా ఉన్నాడనో, సంపాదన సరిగ్గా లేదని. ఈరోజు చాలామంది భార్యలు భర్తని ఏ రీతిగా కొలత వేస్తున్నారంటే, ఏ విధంగా తగ్గట్లు వేస్తున్నారంటే, ఆమెకు కావలసినవన్నీ కొని పెడితేనే భర్త భర్త, లేకపోతే భర్తకు అసలు ఆ ఇంట్లో విలువే లేదు. ఏం తెచ్చావు, ఏం పెట్టావు, ఏం కొనిచ్చావు, ఇదే మాటలు. అంటే నీ దృష్టిలో భర్త అంటే ఒక ఏటీఎం మిషనా? ఏమన్నా కొనిస్తేనే భర్తకు విలువ ఇస్తావా? ఆ రీతిగా ఉన్నట్లయితే నువ్వు దేవునికి లోబడే వ్యక్తిగా లేవు. కనుక కుటుంబంలో భార్యాభర్తలు ఇరువురు వారు ఉన్న స్థితిని బట్టి వారిని ప్రేమించడం నేర్చుకోవాలి. వారు ఎటువంటి బలహీనతలు కలిగి ఉన్న ఆ బలహీనతలను బట్టే వారిని ప్రేమించాలా. ఒకవేళ నువ్వు బాధపడొచ్చేమో కానీ వారిని ప్రేమించి ఆ బలహీనత నుంచి సరైన మార్గంలో పెట్టే విశ్వాసము నువ్వు కలిగి ఉండాలి. కనుక ఈరోజు చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇంటి వారిని నేను వదిలిపెట్టనంటది ఆమె భార్య, మా ఇంటి వాళ్ళని నేను వదిలిపెట్టనంటారు భర్త. ఇటువంటి కుటుంబాలు వర్ధిల్లుతాయా? ఇటువంటి కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఏ మాత్రం అభివృద్ధి చూడము మనం. మీరు ఒకరిని ఒకరు భక్షించుకున్నట్లయితే ఉన్న ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. కనుక భార్యాభర్తలు ఇరువురు ఒకటై జీవించడం నేర్చుకోవాలా. భర్తలో కొన్ని డిఫరెన్సెస్ ఉంటే నువ్వు తగ్గించుకొని లోబడి ఆ కుటుంబాన్ని కట్టుకోవడానికే చూడాలి. కానీ జ్ఞానవంతురాలు తన ఇంటిని నిర్మించుకుంటది.
తన ఇంటిని కట్టుకుంటది, మూడురాలు దాన్ని పెరికి వేసుకుంటది. ఈరోజు చాలామంది జీవితాల్లో మరి ఇంటిని కట్టుకోవాలనే ఆశ ఉంది, పెద్ద ఇల్లు కావాలా, లోన్ తీసుకో. ఎక్కువగా స్త్రీలకి ఈ ఆశలు కలిగి ఉంటారు. లోన్ తీసుకో, 1 లక్ష కాకపోతే 50 లక్షలు లోన్ తీసుకో, పెద్ద ఇల్లు కట్టుకోవాలా, ఇటుకలతో సిమెంట్లతో రాళ్లతో కట్టే ఇల్లు నీకు కావాలా? ఆ ఇంటిలో సుఖం ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? ఆ ఇంటిలో క్షేమం ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? ఎంతసేపు ఇల్లు కట్టుకోవాలా, గృహం కలిగి ఉండాలా? ముందు మీ ఇద్దరి మధ్య ఎలా ఉంది మీ జీవితం ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. నిజంగా రాళ్లతో కట్టేది, సిమెంట్తో ఇసుకతో కట్టేది ఇల్లు కాదు. నిజంగా ఆ ఇంటిలో భార్యాభర్తలు ఇరువురు కూడా మనసులు ఎరిగి ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమించుకుంటూ ఒక శ్రేష్టమైనటువంటి బలముతో కూడినటువంటి ఆత్మీయతను కలిగి ఒకరిని ఒకరు ప్రేమిస్తూ ముందుకు సాగాల. కానీ పైన గృహంతో ఉపయోగం ఏముంది? డూప్లెక్స్ హౌస్ కట్టావు, ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు, ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకోరు, నిద్ర పట్టదు. ఆ ఇంటి వల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఆ ఇల్లు ఏమన్నా నీకు సుఖాన్ని ఇవ్వగలదా? కనుక చాలామంది రోడ్డు పక్కన గుడిసెలు వేసుకొని ఉంటారు. ఒక షెల్టరు ఏమీ లేదండి, ఒక ప్లాస్టిక్ది అట్లా షెల్టర్ లాగా వేసుకుంటారు. అటువంటి ఇళ్లలో ఉంటారు. ఎంత ప్రేమ భార్యకి భర్త మీద, భర్త ఎంతగా భార్యని కన్సర్న్ చేస్తారు. ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చిన బంగారాలు, ఎందుకు వచ్చినటువంటి బట్టలు, ఎందుకు ఇవన్నీ? ప్రేమలు చంపేసే ఆశీర్వాదాల కోసం వెళ్తారా? ప్రేమలు చంపేసే ఆస్తుల కోసం ఎగబడతారా? ఆశీర్వాదము కాదు మనకి కావాల్సింది, ఆత్మీయ ఆశీర్వాదము. దేవుని వాక్యానుసారంగా కుటుంబాన్ని నిర్మించుకోవడం ముఖ్యం. దేవుని ఆశీర్వాదం బట్టి కుటుంబంలో ఉన్న బిడ్డలను పెంచడం ముఖ్యం. దేవుని అందలి భయభక్తులు కలిగిన స్త్రీ ఏ ఇంట ఉంటే ఆమె భర్త కంట లాభప్రాప్తికి వెలితి ఉండదంట. ఇది చేత కావడంలో చాలా మందికి. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ, సామెతలు 31వ అధ్యాయం అంతా ఉంటుంది గుణవతైన స్త్రీ గురించి. ఆమె ఒక ఇంటిలో ఉంటే, దేవునికి భయపడే స్త్రీ ఇంటిలో ఉంటే, దేవునికి నిత్యము ప్రార్థించే స్త్రీ ఇంటిలో ఉన్నట్లయితే ఆమె వల్ల ఇంటికి తరతరాలకు వచ్చే ఆశీర్వాదాలన్నీ అక్కడ రాయబడి ఉన్నాయి. కనుక మొదట ప్రార్థనా పరులుగా సిద్ధపడండి. మొదటిగా దేవుణ్ణి అన్ని విషయాల్లో ఘనపరిచే జీవితం, మహిమపరిచే జీవితం కలిగి ఉండండి. అంతేగాని ఎప్పుడు కూడా మీ జీవితంలో ఒకరిని ఒకరు ద్వేషించుకోవడం ఈ రోజుతో స్టాప్ చేయండి, ఫుల్ స్టాప్ పెట్టండి. ఈ రోజు నుంచి ఒకరిని ఒకరు ద్వేషించుకోవద్దు.
బలులర్పించుట కంటెను పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటెను మాట వినుట శ్రేష్టము. దేవుని మాట వినుట శ్రేష్టం. కనుక మీ జీవితాల్లో దేవుని మాట ప్రకారము కుటుంబాన్ని నిర్మించుకోవడం. క్రిస్టియన్స్, దేవుని నమ్మిన బిడ్డలు, క్రైస్తవులు అని చెప్తుంటే మొదటిగా వారిలో క్రీస్తు ప్రేమ కనిపించాల, క్రీస్తు ప్రేమ కలిగి జీవించాల. ఇది చాలా అవసరం. కనుక మీరు ఇరువురు, భార్యాభర్తలు ఇరువురు కూడా క్రీస్తు ప్రేమను కలిగి మీరు మీ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా మీరు ఒకరిని ఒకరు మాట్లాడుకొని కుటుంబాన్ని కట్టుకునేవారిగా తల్లిదండ్రులను సన్మానించాలా. అది చాలా అవసరం. ఎందుకంటే నీవు ఈ లోకంలో దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఉంది. చాలామంది భార్యలకు భర్త తల్లిదండ్రుల్ని ప్రేమిస్తే ఇష్టం ఉండదు, అస్సలు నచ్చదు. నువ్వు వాళ్ళకి డబ్బులు పంపించొద్దు, వాళ్ళని ప్రేమించొద్దని చెప్తా. ఒకవేళ నీవు చెప్తున్న మాటలే రేపు నీ కుమారునికి పెళ్లి కాకుండా ఉండదు. పెళ్ళైనప్పుడు నీ కోడలు ఒకవేళ అయ్యే మాటలు నీ కొడుక్కి చెప్తే నీ పరిస్థితి ఏమిటి? మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడ్డు. మనిషి ఏమి విత్తితే అది కోస్తారు. కనుక చాలామంది ఆ వృద్ధులుగా ఉన్న తల్లిదండ్రుల్ని చూడడానికి ఇష్టపడరు, వారిని ఇంట్లో ఉండడం ఇష్టపడరు. ఎందుకో చాలా అసహ్యించుకుంటారు వాళ్ళని, చాలా వేదన పడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. మన దైవజనులు తల్లిని చాలా ప్రేమిస్తారు, తండ్రిని చాలా ప్రేమిస్తారు. దేవునికి స్తోత్రం. ఎవరైతే తల్లిదండ్రుల్ని ఎక్కువగా ఇష్టపడి ప్రేమిస్తారో వారు భార్యని బిడ్డల్ని కూడా అత్యధికంగా ప్రేమిస్తారు, వారిని ఎంతగానో ఆదరిస్తారు, చూసుకుంటారు. అది మీరు నమ్మండి. తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులనే చూసుకోకుండా కసాయివాడిగా బతికితే అతనికి ఇంకా భార్య మీద కూడా ప్రేమ ఉండదు, కుటుంబం మీద కూడా ప్రేమ ఉండదు. ఎవరైతే తల్లిని తండ్రిని ఎక్కువ పట్టించుకుంటారో వారు ప్రేమ కలిగిన వారని మీరు నమ్మండి. నాకు ఇద్దరు కుమారుల్ని ఇచ్చాడు దేవుడు, సాహస్ ప్రిన్స్, సుహాస్ ప్రిన్స్. మీరు తండ్రిని చూస్తూ వచ్చారు, చూస్తూ వస్తే ఇప్పుడు ఎట్లా చేస్తారంటే వాళ్ళు ప్రతి విషయంలో నన్ను బాహుగా ప్రేమిస్తారు. సుహాస్ బాబు అయితే ఒక సేమియా అట్లా స్వీట్ తీసుకొని వస్తే, మమ్మీ కూర్చో, నేను నీకు స్పూన్తో స్వీట్ చేస్తాను. మరెందుకు నాన్న నేను తింటానులే అని నేనంటే అంటాడు, మమ్మీ నువ్వు చిన్నప్పుడు నాకు సిర్లాక్ పెట్టావు కదా, ఇప్పుడు నేను నీకు స్వీట్ పెడతా అని స్పూన్తో పెడుతూ ఉంటాడు. తండ్రి ఏమి చేస్తే చూస్తే బిడ్డలు అది చూస్తారు. అంతేగాని నీవు ఎంతసేపు నీ అత్తని మామని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, వాళ్ళని అసహ్యించుకోవడం, వాళ్ళని ప్రేమించకుండా చూసినట్లయితే నీ కుమారుడు కూడా అదే నేర్చుకుంటాడు. అలాగనే నీతో బిహేవ్ చేయడాన్ని నేర్చుకుంటాడు.
కనుక ఏ మెజర్మెంట్స్ ఇతరుల మీద నువ్వు పెడుతున్నావో అదే మెజర్మెంట్ నీ మీద దేవుడు పెడతాడు, అదే కొలబద్ద పెడతాడు. కనుక తల్లిదండ్రుల్ని చూసుకోండి, సన్మానించండి. కనుక ప్రేమించడం నేర్చుకోండి. కుటుంబం అంతా సంతోష సమాధానాలతో ఉండండి. ప్రతి భర్త నో డౌట్ భార్యని బహుగా ప్రేమిస్తాడు. ఆ ప్రేమ అంతా బయటికి చెప్పుకోవాలని చూస్తుంటారు కొంతమంది. నా భర్త ఎంత ప్రేమిస్తాడో అంతా బయటికి చెప్పుకుంటా. చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా భార్య అంటేనే ఎక్కువ ప్రేమ ఉంటుంది, చెప్పినా చెప్పకపోయినా. కానీ వాళ్ళు కొన్ని బాధ్యతలు చెయ్యాలి కాబట్టి ఆ బాధ్యతల్లో ఉంటారు. అంతేగాని నా భర్తకి నేనంటే ఇష్టం లేదు, నా భార్యకి నేనంటే ఇష్టం లేదని ఒకరికొకళ్ళు గొడవ పడ్డం, బాధపడ్డం ఇది చేయొద్దు. కనుక తల్లిదండ్రుల్ని కూడా మీరు చూసుకోవాలి, తల్లిదండ్రులను సన్మానించాలి. అన్ని విషయాల్లో కుటుంబం అనేది దేవుని ప్రేమ చేత నిర్మించాలి. మీ కుటుంబాలు చూసినప్పుడు అన్య కుటుంబాలుగా ఉండడానికి వీల్లేదు. అన్య కుటుంబాలు ఎలా అయితే గొడవలు పడతా ఉంటారో, అన్య కుటుంబాలు ఏ రీతికైతే కక్షలు, పగలు, అసూయ, ద్వేషాలతో ఉంటారో అటువంటి కుటుంబాలుగా మీ కుటుంబాలు ఈ లోకంలో జీవిస్తున్నట్లయితే, ఆ రీతిగా మీ కుటుంబాల్లో మీరు ఉంటున్నట్లయితే ఏ విధంగా మీ కుటుంబం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది, ఏ విధంగా మీ కుటుంబాల ద్వారా దేవునికి ఘనత వస్తుంది, ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు మనం ఆశీర్వదించబడతాం? దేవుని ఆశీర్వాదము ఏ రీతిగా మన కుటుంబాలను ఆవరిస్తుందో తెలుసా? మనము దేవుని వాక్య ప్రకారం దేవుని మహిమపరిచినప్పుడు, ఘనపరిచినప్పుడే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. కనుక అన్ని విషయాల్లో దేవుని వాక్యానుసారముగా అన్యులు అనుకోవాలి, మీ కుటుంబంలో ఇంత ప్రేమగా ఉంటున్నారు, ఇంత సంతోషంగా ఉంటున్నారు, ఎలా సాధ్యమంటే మీరు చెప్పాలి, పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి సాధ్యమైంది, మేము నమ్ముకున్న యేసయ్యని బట్టి సాధ్యమైంది, యేసయ్య మాటలు బట్టి మేము జీవించడం వల్ల మా కుటుంబం ఇంత సంతోష సమాధానాలతో ప్రేమతో నిండుకొని ఉంది అని చెప్పగలగాలి. ఈరోజు క్రీస్తుని మహిమపరిచే జీవితం మీరు కలిగి ఉన్నారా? అన్యుల మధ్య మీ జీవిత విధానము ఎలా ఉంది? దేవుని వాక్యాన్ని ప్రకాశించే వారిగా మీరున్నారా? లేకపోతే చీకటితో ఉందా మీ కుటుంబాలు? ఒకసారి ప్రశ్నించుకోండి. దేవుని ఆశీర్వాదం కావాలని ఆశపడుతున్నారు, కానీ దేవుణ్ణి మనస్సును మెప్పించే విధంగా మన జీవితం ఉండాలా? దేవుణ్ణి అన్ని విషయాల్లో సంతోషపెట్టే విధంగా మన జీవిత శైలిని మనం మార్చుకోవాలి. కనుక ఈరోజు మంచి తీర్మానాలు తీసుకుని, అలాగనే కుటుంబంలో ఉన్న యవన బిడ్డలు మీరు బహు జాగ్రత్త. నీ తల్లి తండ్రి నిన్ను ఎంతో గారాబంగా నిన్ను పెంచినారు. వాళ్ళు ఎంత కష్టపడితేనో నువ్వు ఈరోజు యవన వయసులోకి వచ్చావు. నీ తల్లి నిద్రని త్యాగం చేసింది నిన్ను పెంచడానికి. నీ తల్లి తన శరీరంలో ఉన్న అన్ని బాధలు, అన్ని పెయిన్స్ అనుభవించి నీకు జన్మనిచ్చింది. కానీ నువ్వు జన్మించిన తర్వాత వారికి ఏ విధంగా నువ్వు పెయిన్ కలుగజేసే వ్యక్తిగా ఉండడానికి వీలేదు. నిన్ను కన్నందుకు నీ తల్లి ఏ రోజు కూడా బాధను అనుభవించకూడదు, నీ తండ్రి బాధను అనుభవించకూడదు. కనుక వారి ఇరువురిని గౌరవించే వారిగా మీరు ఉండాలా.
యవనస్తులు, మీ జీవితాలు బహుజాగ్రత్త. నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పని నీ తల్లిదండ్రులకు, నీ ఇంటికి గౌరవాన్ని తెచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. కానీ నీవు ఆ కుటుంబ గౌరవము నాశనం చేసే విధంగా ఉండడానికి వీల్లేదు. నీ తల్లిని తండ్రిని నువ్వు బాధ పెట్టే వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు. కనుక చాలామంది యవనస్తులు నవేడేస్ ఎలా ఉన్నారంటే లవ్ మ్యారేజెస్, ఎక్కువగా లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు, ప్రేమించి వివాహాలు. ఎందుకంటే పాపం తల్లికి తెలీదు ఇతనికి ఎటువంటి అమ్మాయిని తీసుకురావాలో. పాపం సెలక్షన్ మారిపోయింది. అతనికి సూట్ అయ్యే అమ్మాయిని ఏ విధంగా తీసుకురావాలో తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. అందుకని నేనే సెలెక్ట్ చేసుకుంటా. ఈరోజు చాలా కుటుంబాలు పతనం అవడానికి కారణం అదే. వారు సొంతగా సెలెక్ట్ చేసుకోవడం వల్లే అవి ఏమీ నప్పడంలా. నీకు చిన్నప్పుడు నోట్లో నుంచి మాట రానప్పుడు, కనీసం నువ్వు చేతులతో తినలేనప్పుడు కూడా నీకు బట్టలు సెలెక్ట్ చేసింది ఎవరు చెప్పండి? తల్లి. చెప్పండి పెద్దగా, తల్లి తండ్రి. వారు సెలెక్ట్ చేసి వారు నీకు ఈ బట్టలు అయితే బాగుంటుంది. కొన్నిసార్లు తండ్రి బట్టలు కూడా మంచి కొనుక్కోకుండా బిడ్డలకు మంచిగా ఉండాలని కోటేసి బిడ్డల్ని చూసుకోవడం, తల్లి మంచి వస్త్రాలు వేసుకోకపోయినా బిడ్డలు మంచిగా ఉండాలని బిడ్డల గురించి ఆలోచించి వారు మంచి బట్టలు నీకు వేశారు. కానీ నువ్వు ఎదిగిన తర్వాత నీకు వారు తీసుకొచ్చే సంబంధం వెగటుగా అనిపిస్తుందా? అది నీకు సూట్ అవ్వడం లేదా? నీకు మ్యాచ్ అవ్వడం లేదా? జాగ్రత్త. నువ్వు తల్లిదండ్రులను బాధ పెట్టి వారు కన్నీరు కారుస్తున్నప్పుడు నువ్వు ఎవరినో ప్రేమించి వివాహం చేసుకున్నట్లయితే నువ్వు దాన్ని బట్టి కూడా ఏమీ సంతోషపెట్టవు. ఎందుకంటే నీ తల్లిదండ్రులను సంతోషపెట్టినప్పుడు నీవు కూడా సంతోషంగా ఉండే అవకాశం తక్కువ అయిపోతుంది. కనుక ఖచ్చితంగా క్రీస్తులో జీవిస్తున్న వారు, బాప్తీసం తీసుకున్న వారు, మందిరానికి వస్తున్న వారు బహుజాగ్రత్తగా తల్లి తండ్రి ఇరువురు పెద్దలు దైవజనుల పక్షాన మందిర గౌరవాన్ని కాపాడుతూ అన్ని విధాల నిర్ణయాలు తీసుకొని వివాహాలు జరిపించుకుంటే మీరు క్షేమకరమైన జీవితము మీరు జీవిస్తారు. అంతేగాని ఎవరినో చూసి ఆ అమ్మాయి అందంగా ఉందని చెప్పి ఎంతో ఆశపడతారు. రోజా పువ్వు మనం చూస్తాం కదా, రోజ్ ఫ్లవర్. ఆ రోజా పువ్వు చాలా అందంగా కనిపిస్తుంది, చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ పట్టుకున్న తర్వాత దాని ముళ్ళు అంతా ఇంత కాదు, గుచ్చుకొని రక్తం కారేదాకా ఉంటుంది. కనుక నువ్వు ఆశించే అందం కూడా ఆ రీతిగా ఉండదని ఎలా అనుకుంటున్నావు? కనుక అందం ముఖ్యం కాదు. అసలు మీకు మొదట వివాహాలు ఎందుకు చేసుకోవాలనే జ్ఞానోదయం కావాలా. వివాహము అందాన్ని బట్టి కాదు, అది ఒక్కటే చూసుకుంటున్నారు యవనస్తులు. నీవు నీ తండ్రి ఇంటి దగ్గర 25 సంవత్సరాలు ఉంటావు నీ తల్లిదండ్రులతో. ఆ తర్వాత నీవు వివాహము చేసుకోబోయే వ్యక్తితో 50 సంవత్సరాలు కాపురము చేయవలసి వస్తుంది. నీకు అధికమైన ఆయుష్నిచ్చినట్లయితే 70 సంవత్సరాలు కూడా నీవు ఆ వ్యక్తితో కలిసి జీవించాలి. ఎక్కడైనా రాంగ్ డెసిషన్ నువ్వు తీసుకున్నావంటే, ఒక బలహీనతలతో కూడిన వ్యక్తి, ఒక పాపముతో కూడిన వ్యక్తిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నట్టయితే నువ్వు 50 సంవత్సరాలు ఏడుస్తానే ఉండాలి. ఇంకా ప్రయాసతో కూడిన జీవితము జీవించాల. కనుక ముందుగా నువ్వు వివాహం ఎందుకు చేసుకుంటున్నావంటే ఆ కుటుంబంలోకి ఒక మంచి వ్యక్తి రావాలా, కుటుంబాన్ని అర్థం చేసుకునే వ్యక్తికి రావాలా, నీ ఇంటి గౌరవాన్ని ఆ వ్యక్తి పెంచే విధంగా ఉండాలి కానీ తుంచే విధంగా ఉండకూడదు. కనుక కొన్నిసార్లు మరి సమయం ఉంటే నేను వివాహం గురించి కూడా నేను తెలియచేస్తాను. అసలు వివాహాలు వట్టిగా మొహాన్ని చూసుకొని చేసుకునేయా, లేకపోతే అది చాలా ఆలోచించాలి. ఎందుకంటే నీ వంశాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవడానికి వివాహం చేసుకుంటున్నావు. మీ నాన్న ఇంటి పేరుని నీవు ఇంకా అధికము చేయాలా. ఈరోజు చాలా మందికి గౌరవం లేదు. వివాహం అంటే ఇష్టం వచ్చినట్టు ఎవరన్నా ఇటు పోతే ఆ అమ్మాయి వెనకాల పడిపోవడమే, I love you అని చెప్పి పేపర్ మీద రాసి, లేకపోతే దోమనో ఎలుకనో చంపి రక్తంతో రాయడం, I love you I love you, ఇదే అనుకుంటున్నారా వివాహము? ఇటువంటి ఆ పెళ్ళిళ్ళు ఎక్కడ పడితే అక్కడ సిగ్నేచర్ పెట్టేసేసి కాగితాల మీద పెట్టేసేసి ఇంటికి పట్టుకొని వచ్చు. ఎవరిని పడితే ముక్కు మొహం తెలీదు, విలువలేని జీవితాలు, ఇష్టానుసారమైన జీవితాలు, జీవితం అంతా నాశనం చేసుకొని ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి తీసుకొని వచ్చుకొని, నేనే పెళ్లి చేసుకున్నా, నా కళ్ళకు నచ్చింది, ఇలానే చెప్పాడు సంసోను కూడా, నా కళ్ళకు నచ్చింది, ఫిలిష్తీయుల కుమార్తెను చూశాడు, వివాహం చేసుకున్నాడు, నాశనం అయిపోయాడు. ధీరుడుగా వీరుడుగా జీవించవలసిన వాడు బంధకణాల్లో బంధించబడి నీచమైన స్థితిలో చనిపోవలసి వచ్చింది. కనుక నీ జీవితం అలా కాకూడదంటే వివాహ విషయంలో జ్ఞానము కలిగి నిర్ణయం తీసుకోవాలి. తల్లిదండ్రులతో ప్రతి విషయము షేర్ చేసుకోవాలి. వారికి ఇష్టమైతే వారు అన్ని విషయాలు, వాళ్ళకి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అంతా ఇంత కాదు, పెద్దలకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అంతా ఇంత కాదు. కనుక అన్ని విషయాల్లో నిర్ణయం తీసుకోవాలి. అంతేగాని లవ్ మ్యారేజెస్ అనేది అది ఏ మాత్రం మంచిది కాదు. సంసోను యొక్క జీవితము సర్వనాశనమైంది అతను కంటిని నమ్ముకొని చేసుకోవడం వల్ల. కనుక మీరందరూ కూడా అన్ని విషయాల్లో జాగ్రత్త పడి ఒక శ్రేష్టమైన తీర్మానాలు తీసుకొని ఇది మొదలుకొని దేవుని వాక్య ప్రకారము జీవిస్తూ కుటుంబంలో సంతోష సమాధానాలు కలిగి ప్రేమను కలిగి ముందుకు సాగడానికి మంచి తీర్మానం తీసుకుంటారా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. శ్రేష్టమైన తీర్మానాలు తీసుకొని మీరు పరలోకపు వారసులు అవ్వాలి, పరలోకానికి చేర్చబడాలా. కాబట్టి భర్త మీద ఎటువంటి ఆయాసము నీ హృదయంలో ఉన్నా, భర్త మీద ఎంత బాధ నీ హృదయంలో ఉన్నా దాన్ని తొలగించుకో. దేవునికి అప్పచెప్పేసే, యేసయ్యా నాకు వద్దేసయ్యా, ఈ భారము నాకు వద్దేసయ్యా, భర్తను క్షమించలేకపోతున్నావు, అతను చేసిన కొన్ని పనులు బట్టి ఎంతో బాధ నీ హృదయంలో వేదన, అతన్ని క్షమించు ప్రభు పాదాల దగ్గర. అలాగనే భర్తలారా భార్యలను క్షమించండి.
ఆమె మూర్ఖంగా ప్రవర్తించిందని, ఇష్టానుసారంగా ఉంటుందని ఆమెను పూర్తిగా దేవుని ప్రేమలో క్షమించండి. ఒకరికి ఒకరు క్షమాపణ కోరుకోండి, సమాధానపడండి. అలాగనే యవనస్తులు మీ జీవితాలు బహుజాగ్రత్త. మీరు ఇప్పటికే చీకటి వైపుకి మీరు మల్లుకున్నట్లయితే, చీకటి మార్గాన్ని మీరు చూస్ చేసుకున్నట్లయితే అట్టి మార్గం నుంచి బయటకు వచ్చేసేయండి. వివాహం అంటే చూపులు కుదరడం కాదు, చూపుకు అందంగా కనిపించడం కాదు. ఆ వ్యక్తిని వివాహం చేసుకోవడం వల్ల ఉన్న స్థితి నుంచి ఇంకొక ఉన్నతంగా మీ కుటుంబం వెళ్ళాలి. మంచి గౌరవప్రదంగా ఉండాలి నీ కుటుంబం. అంతేగాని కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరిగే విధంగా నీచంగా దిగజారి పోకూడదు. నీ తల్లిదండ్రుల గౌరవాన్ని నువ్వు మిగిల్చాలి. తల్లిదండ్రులను చూసుకోండి. ముదిమి వచ్చే వరకు వారిని నిర్లక్ష్యం చేయొద్దు. వారి విషయంలో పట్టించుకోండి. ఎవరైతే మంచి తీర్మానాలు తీసుకొని ఈ రోజు నుంచి ఒక శ్రేష్టమైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పరచుకుంటాం, శ్రేష్టమైన రీతిగా జీవిస్తాం. కొన్ని శ్రేష్టమైన విషయాలు మేము తెలుసుకున్న దేవుడు మాతో మాట్లాడి ఉన్నాడు. ఎవరైతే తీర్మానం తీసుకుంటున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అల్ఫా ఒమేగా, మీకు వందనములు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. మా ఆదరణకర్తవు, సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించే దేవుడు అయినందుకు వందనములు, స్తోత్రములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభా, ఒక్కొక్కరిని మీరు దర్శించండి. ప్రతి వ్యతిరేకతలను నాయన యేసునామములో లయపరచండి ప్రభా. అయ్యా, వీరి జీవితాల అసాధ్యాలను సాధ్యపరచండి అయ్యా. నిన్ను మహిమపరచుటకు, నిన్ను ఘనపరచుటకు తీసుకున్న తీర్మానాన్ని బట్టి మీకు వందనములు, స్తోత్రములు. ఇది మొదలుకొని వీరి జీవితాలను ఆశీర్వదించి, దీవించి, అభివృద్ధి పరచమని, వీరి చుట్టూ కంచి వేసి కాపాడమని ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా. ప్రతి కుటుంబాల చుట్టూ కంచి వేసి కాపాడండి. యవన కాలంలో త్రొట్టిల్లకుండా సహాయము చేసి నాయన నీ కాపుదల భద్రతలోనైనా వారు నడిపించమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పెద్దగా చెప్పండి, ఆమెన్, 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 ఆమెన్.